Hi friends, welcome to Sri Terrace Gardening YouTube channel. ఇవాళ అయితే మన గార్డెన్లో బీరకాయ చెట్టు ఉంది. సో సెల్ఫ్ పాలినేషన్ ఎలా జరుగుతుంది, పాలినేషన్ మనం ఎలా చేసుకోవాలి, ఇవన్నీ బిగినర్స్కి తెలియదు. సో బిగినర్స్ కోసం ఈ వీడియో. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి పువ్వులు వస్తాయి కదా, బీరకాయ అవని బీరకాయ చెట్టు అవనివ్వండి, ఏ చెట్టు అయినా. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఈ పువ్వుకి స్టెమ్ ఉంది. స్టెమ్లా ఉంటే ఇది మెయిల్ అని, లేకపోతే ఇలాగ కాయ ఉండి దానిపైన ఫ్లవర్ వస్తుంది, అలా వస్తే అది ఫీమేల్ అని అర్థం. సో ఇప్పుడు పాలినేషన్ ఎలా జరుగుతుందో చూపిస్తాను. ఇప్పుడు ఈ మెయిల్ ఉంది కదా, ఈ మెయిల్ ఫ్లవర్ని తీసి ఇక్కడ ఇంకా ఫ్లవర్ రాలేదు, కాకపోతే చూపించడానికి ఇలా ఇలాగా పాలినేషన్ చేయాలి. సో అలా పాలినేషన్ చేయడం వల్ల మనకి కాయలు అయితే వస్తాయి. సో ఇప్పుడు సెల్ఫ్ పాలినేషన్ ఎలా చేస్తారో చూపిస్తాను రండి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న చీమలు కనబడుతుంది కదా. సో అవి ఇలాగా ఇక్కడ పౌడర్ టైప్ ఉంది కదా ఫ్లవర్లో, అందులో ఆ ప్లేస్లో వెళ్ళడం వల్ల అందులో స్వీట్నెస్ అది అవి లాగుతాయి. సో అప్పుడు మనకి సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా గార్డెన్లో అయితే ఇప్పుడు బీరకాయ కాయలు అయితే కాస్తాయి.
రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు ఉన్నాయి. వన్ వీక్లో ఆరు వస్తాయి.
వన్ వీక్లో అయితే మాకు ఆరు బీరకాయలు అయితే వస్తాయి. నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్ ఏంటంటే హార్వెస్టింగ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.